చాలా వరకు అంబేద్కర్ అంటే కేవలం దళితుల గురించే ఆయన చేశాడు, వాళ్ళకే రిజర్వేషన్లు పెట్టాడు, ఆయన వల్ల వాళ్ళకే ఉపయోగం జరిగింది అనేటటువంటి ప్రచారం జరిగింది. ఇవాళ కూడా అదే ప్రచారం జరుగుతుంది. అంబేద్కర్ వల్ల అంటే దళితుల నాయకుడు, దళితుల నాయకుడు కాదు. ఈ దేశంలో వెనకబడిన కులాలు కానీ, అణగారిన వర్గాలు కానీ, అంటరాని వర్గాలు కానీ, అట్లాగే శ్రామిక శక్తి అయినటువంటి కార్మిక వర్గం మొత్తానికి వీళ్ళ జీవితాన్ని బాగు చేయాలనేటటువంటి పట్టుదలతో పనిచేసినటువంటి నాయకుడు అంబేద్కర్. ఆ విషయం మనకు తెలవాలనే ఉద్దేశంతో మనం AITUC ద్వారా ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఇప్పుడు ఆయన హిస్టరీ పూర్తిగా స్టడీ చేసి మీరు చెప్పాలని చెప్పి మనం అడగటం జరిగింది. దాదాపుగా చాలా విషయాలు వచ్చినాయి. సరే, కార్మిక చట్టాలు పంతొమ్మిది అంటే అంబేద్కర్ గారు మినిస్టర్ కాకముందే, లేకపోతే ఆయన బ్రిటిష్ అనేక కమిటీల్లో పనిచేశాడు. బ్రిటిష్ గవర్నమెంట్లో అనేక కమిటీల్లో ఆయన పనిచేసినప్పుడు ఏ కమిటీలో చేసినా నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాననే భయం లేకుండా ఆయన అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా చెప్పి మొత్తం ఒక నివేదికలాగా తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించి దాంట్లో నుంచి ఎంతో కొంత పిండుకునేటటువంటి పద్ధతిలోనే ఆయన యొక్క పని విధానం మొత్తం మనం గమనించవచ్చు. అంటే ఆయన అప్పుడే ఈ ఫ్యాక్టరీలో పనిచేసేటటువంటి కార్మికులకి, చిన్న చిన్న పిల్లలు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మనం AITUC హిస్టరీ స్టడీ చేస్తే ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలతో కూడా పనిచేయించినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. మరి ఆ చిన్న పిల్లలు సహజంగా నిద్రపోతూ ఉంటారు. అప్పట్లో పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు పనిచేయించేవాళ్ళు, చిన్న పెద్ద తేడా లేకుండా. ఆ నిద్రపోయే నిద్ర కళ్ళతోటి ఏదన్నా మిషన్లలో పోయి అంగవైకల్యం సంభవించినా ప్రాణం పోయినా ఎలాంటి నష్టపరిహారం లేదు. అలాంటి నష్టపరిహారం కావాలని AITUC పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఆవిర్భవించిన AITUC పోరాటాలు చేస్తూనే ఉంది. ఆ పోరాటాలకు అంబేద్కర్ గారు మద్దతు ఇచ్చి ఈ నష్టపరిహార చట్టం ఇవ్వాలా అని చెప్పి ఆయన కూడా వాయిస్ రైజ్ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై మూడులో వచ్చినటువంటి కార్మిక నష్టపరిహార చట్టం, దాంట్లో అంబేద్కర్ భాగస్వామ్యం కూడా ఉంది అనే విషయానికి వాళ్ళ కార్మిక వర్గానికి తెలియజెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అట్లాగే కార్మికులు చట్టబద్ధంగా సంఘం పెట్టుకోవాలి అని చెప్పి AITUC పోరాటాన్ని మొదలుపెట్టినప్పుడు పూర్తి స్థాయిలో అంబేద్కర్ గారు దాన్ని ఇంతకుముందు చంద్రశేఖర్ గారు చెప్పారు కదా, AITUC నాయకులతో కలిసి ఆయన కూడా కూర్చొని మాట్లాడి కార్మిక వర్గానికి ఇట్లా చేస్తే బాగుంటుంది అని అనేక విషయాల్లో భాగస్వామ్యం ఆయన పంచుకున్నాడని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వచ్చినటువంటి ట్రేడ్ యూనియన్ రిజిస్ట్రేషన్ యాక్ట్ అది ఉండాలని అంబేద్కర్ గారు కూడా కార్మిక ఉద్యమానికి పూర్తిగా సపోర్ట్ చేసి ఆయన కూడా పనిచేయడం జరిగింది. ఆ చట్టాన్ని కూడా మనం సాధించుకున్నాం. నేను చదివినటువంటి అంబేద్కర్ గారి హిస్టరీలో రెండు సార్లు పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ఖచ్చితంగా ఉండాలి, వేతనాల చెల్లింపు చట్టం, యాజమాన్యాలు వేతనాలు సరిగ్గా ఇచ్చేవాళ్ళు కాదు. పని చేసినా కానీ నువ్వు ఆడ కూర్చున్నావు గంట సేపు, నాలుగు గంటలు కట్ చేస్తున్నా, నువ్వు రాత్రి వచ్చి డ్యూటీలో నిద్రపోయినా డ్యూటీ డుమ్మాయి వస్తున్నా అని చెప్పి ఇట్లా పని చేసినటువంటి దినాలకు కూడా జీతాలు ఇచ్చే సందర్భాలు లేనప్పుడు మాకు ఈ చట్టం కావాలి అని మనం పోరాటం చేసాం. అంబేద్కర్ గారి హిస్టరీ చదివితే దాంట్లో కూడా ఆయన వేతనాల చెల్లింపు చట్టం కావాలని చెప్పి గవర్నమెంట్ తోటి ఆయన కూడా ఫైట్ చేసినట్టు మనకు స్పష్టంగా అక్కడ కనపడతాం. ఆ చట్టం కూడా మనం సాధించుకున్నాం. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇండస్ట్రియల్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అని చెప్పి స్టాండింగ్ ఆర్డర్స్ అంటాం, ఇండస్ట్రియల్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ వచ్చింది. పంతొమ్మిది వందల నలభై రెండులోనే వైస్రాయ్ దాంట్లో కార్మిక శాఖకు సంబంధించి మినిస్టరే అనుకోండి, మినిస్టర్ కాదు కానీ మినిస్టరే, లేబర్ మినిస్టర్గా, అంటే లేబర్ మినిస్టర్కి ఉండే అన్ని అధికారాలు ఆయనకి వచ్చేటట్టు చేసి బ్రిటిష్ గవర్నమెంట్ ఆయన నియమించింది. నియమించిన సందర్భంగా నలభై ఆరులో వచ్చినటువంటి ఆ చట్టాన్ని స్వయంగా ఆయనే తయారు చేసి, వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి మనం ఇవ్వాలి, మనం అడుగుతున్నాం. అప్పుడు ఉన్నది ఒక ఏఐటీసీ, ఇంకా వేరే కార్మిక సంఘం లేదు. ఏఐటీసీ ఆధ్వర్యంలో మనం అడుగుతున్నాం, అడుగుతున్నాం కాబట్టి ఒప్పుకున్న వాళ్ళు ఉండాలి కదా. ఇప్పుడు మనం ఎన్నో పోరాటాలు చేస్తున్నాం, ఎన్నో డిమాండ్ పెడుతున్నాం. డిమాండ్ పెట్టినప్పుడు అక్కడ ఈజీగా ఒప్పుకున్న వాళ్ళు ఉంటే మన పని ఈజీగా ఉంది. ఒప్పుకున్న వాళ్ళు లేకపోతే ఇంకా పెద్ద పోరాటాలు చేయాల్సి వస్తుంది. ఒప్పుకున్నవాడు మనవాడే కాబట్టి వెంటనే ఆయన బ్రిటిష్ గవర్నమెంట్కి నచ్చ చెప్పి ఆ స్టాండింగ్ ఆర్డర్స్ యాక్ట్ అనేది చాలా ఈజీగా మాకు రావడానికి అవకాశం ఉండేటట్టు ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. ఆ తర్వాత నలభై ఏడులో ఇందాక చంద్రశేఖర్ గారు చెప్పినట్టు ఐడి యాక్ట్ వచ్చింది, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్ యాక్ట్. చాలా పవిత్రమైన చట్టం కార్మిక వర్గానికి. ఆ చట్టాన్ని ఇచ్చే దాంట్లో అంబేద్కర్ గారి పాత్ర చాలా ఉంది. ఆ చట్టం కూడా ఎప్పుడు వచ్చింది? నలభై ఏడు జనవరి నెలలో వచ్చింది. అంటే ఎవరి హయాంలో వచ్చింది ఇవన్నీ? బ్రిటిష్ వాడి హయాంలోనే వచ్చింది. బ్రిటిష్ వాడి హయాంలో వచ్చినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ప్రయత్నం కూడా మన కార్మిక ఉద్యమానికి అలాగే పెట్టిన పేరే న్యూ లేబర్ పార్టీ అని చెప్పి పెట్టడం జరిగింది. ఆ పా పెట్టి అసలు ఆయన ఇవాళ కార్మిక చట్టాల్లో ఉన్నటువంటి అనేక అంశాల మీద స్త్రీలకి మెటర్నిటీ లీవ్ కావాలి, మొత్తం వీళ్ళకి దా దాదాపు కనీసం పది సెలవులు కావాలి, ఎనిమిది గంటలు పనిదినం పెట్టాలి, ఇట్లాంటి డిమాండ్స్ చాలా ఆయన ఆ పార్టీ ద్వారా పెట్టి కార్మిక వర్గానికి సేవ చేయాలి అనేటటువంటి పట్టుదలతో, కార్మిక వర్గం అంటే ముఖ్యంగా ఆయన ఉద్దేశంలో కార్మికుల్లో ఉండేది ఎవరు? కింది కులాల వాళ్ళే ఉంటారు.
బీసీ కులాలు, దళిత కులాలు, అంటరాని కులాలు వీళ్ళే ఉంటారు, మైనార్టీస్ వీళ్ళే ఉంటారు. కాబట్టి వీళ్ళందరే కష్టజీవులు. వీళ్ళ యొక్క కష్టంతో ఈ దేశాలు కానీ ఈ సంస్థలు కానీ నడుస్తూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి సర్వీసెస్ చేయాలి. మరి వాళ్ళ మోడీ వచ్చి ఏం చేశాడు, మోడీ వచ్చి ఏం చేశాడు అనే విషయం కూడా మాకు తెలుసుకోవాలి. ఇప్పుడు అంబేద్కర్ లేదు, మాకు సహాయం చేయడానికి అంబేద్కర్ లాంటి వాళ్ళు ఎవరు కూడా లేరు కేంద్రంలో. మరి మనం పోరాటం చేయాలి. వాళ్ళు ఇచ్చిపోయారు, మనకు కావాల్సినవన్నీ వాళ్ళు ఇచ్చిపోయారు. కానీ వాటిని దిగమింగటానికి ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి పాలక వర్గాలు ఉంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. నలభై నాలుగు కార్మిక చట్టాలు, నలభై నాలుగు రాయలేదు ఇక్కడ, నాలుగు కోట్ల కింద మోడీ మార్చాడు. అంటే నలభై నాలుగు కార్మిక చట్టాలు రద్దు చేశారు. దాంట్లో ముప్పై ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని ఆ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో నాలుగు కోట్లు ఇచ్చారు. ఆ కోట్లు చూస్తే మా చాలా ఘోరంగా ఉన్నాయి. పన్నెండు గంటలు పనిచేయాలి. మీరంతా పత్రికల్లో చూస్తూనే ఉంటారు. ఆ నారాయణమూర్తి గారు ఒకటి తగిలాడు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి అంటాడు, పన్నెండు గంటలు డ్యూటీ చేయాల్సిందే, వారానికి డెబ్బై రెండు గంటలు చేయాల్సిందే అని చెప్పి వాడంటే, సుబ్రహ్మణ్యం అని ఇంకోటి వచ్చాడు. ఏ ఇంట్లో కూర్చొని పెళ్ళాన్ని గోక్కుంటా కూర్చుంటావా? తొంభై గంటలు పనిచేస్తే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది అన్నాడు. ఈ దేశం అభివృద్ధి చెందితే దాంట్లో నా వాటా ఏంటి? నాకేమైనా ఇస్తావా? నాకేమి ఇచ్చేది లేదు. అదే జీతానికి చేయాలి. అదే జీతానికి డెబ్బై రెండు గంటలు తొంభై గంటలు పనిచేస్తే ఈ దేశం బాగుపడుతుందంటే ఈ దేశంలో ఉన్న పెట్టుబడిదారి వర్గం బాగుపడుతుంది, కోటీశ్వరులు బాగుపడతారు, కార్మిక వర్గం మాత్రం ఆరోగ్యాలు క్షీణించి కిందకి దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. దీంతో మాకేం ఉపయోగం? నీ దేశం ఉపయోగ నీ దేశం బాగుపడితే మాకేంటి, నీ దేశం చెడిపోతే మాకేంటి? అంటే దేశంలో మేము భాగస్థులం కాదా? ఇట్లాంటి క్వశ్చన్స్ మన ముందు వస్తూ ఉన్నాయి. ఈ కోడ్లు అమలు చేస్తాం ఒకటి నాలుగు నుంచి అంటే మన ఏఐటీసీ ఆధ్వర్యంలో ఢిల్లీలో ఒక పెద్ద సదస్సు జరిగింది. మన జనరల్ సెక్రటరీ గారు కూడా దానికి హాజరయ్యారు. మన దగ్గర నుంచి ఒక నలభై ఐదు రూపాయలు అటెండ్ కావడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఈ నలభై ఈ కార్మిక చట్టాలు మొత్తం రద్దు, ఇంక ఇప్పుడు అమల్లో ఉన్నాయి, ఇంకా రద్దు రద్దు చేశారు. కానీ ఈ కోడ్లు అమల్లోకి వచ్చేంతవరకు ఇవే నడుస్తాయి. ఆ కోడ్లు అమల్లోకి వస్తే ఇవన్నీ స్టాప్, పాత కార్మిక చట్టాలన్నీ స్టాప్. మరి ఈ కార్మిక చట్టాలు రావాలంటే ఎంతమంది ప్రాణత్యాగం చేశారు, ఎంతమంది జైళ్ళకి వెళ్ళారు, ఎంతమంది తుపాకీ తూటాలు తిన్నారు, ఎన్ని లాఠీ చార్జీలు జరిగినాయి, ఎంతమంది అంగవైకల్యం సంభవించింది, ఎన్ని త్యాగాలు చేస్తే ఈ చట్టాలు వచ్చినాయి. మరి ఈ చట్టాలు మన కళ్ళ ముందు పోతా ఉంటే మనం చూసుకుంటూ కూర్చుంటే వచ్చేటటువంటి తరాలు మనల్ని క్షమిస్తాయా? మనం అది ఆలోచన చేయాలి. ఉంది అంటే పన్నెండు గంటల డ్యూటీ ఉంది.
అంటే ఎలాంటి జీతం పెంపుదల లేదు. పన్నెండు గంటల డ్యూటీ ఉంది బోర్డు, పన్నెండు గంటల డ్యూటీ చేయాల్సిందే. మోడీ కేక పెడుతున్నాడు, ఎవడైనా పన్నెండు గంటల కంటే ఒక్క నిమిషం ఎక్కువ పని చేయిస్తే వాడిని శిక్షిస్తా అంటున్నాడు. అర్థమేంటి? ఎవడైనా పన్నెండు గంటల కంటే ఒక్క నిమిషం ఎక్కువ పని చేపిస్తే వాడిని నేను శిక్షిస్తా అంటున్నాడు. అంటే పన్నెండు గంటలు చేయించుకోవాలి అంతే కదా, పన్నెండు గంటలు చేయించుకో. మోడీ కనీస వేతనం పెట్టాడు, పార్లమెంటు ఫ్లోర్ వేజెస్ అని చెప్పి పెట్టాడు. ఎంత ఎంత పెట్టాడు? నూట డెబ్బై ఎనిమిది. ఎవడు చెప్పింది? అయ్యా ఆయన సప్పట్లు కొట్టండి అందరూ కొద్దిగా. నూట డెబ్బై ఎనిమిది రూపాయలు పెట్టాడు. నూట డెబ్బై ఎనిమిది తోటి బతకగలుగుతామా? అదే అంటున్నాడు మోడీ, ఎవడన్నా నూట డెబ్బై ఎనిమిది కంటే తక్కువ ఇస్తే వాడు తోలు ఒలుస్తా అంటున్నాడు. అంటే నూట డెబ్బై ఎనిమిది ఇస్తే చాలు. అంటే ఇంత ఘోరంగా మనల్ని అన్యాయం చేస్తా ఉంటే మనకు మాత్రం చీమ కుట్టినట్లేదు, మనం సైలెంట్గా ఉంటాం. ఇవన్నీ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కోడ్లో ఇంకేముంది? సమ్మె చేసే హక్కు ఉన్నది అని చెప్పి దాంట్లో రాసి ఉన్నప్పటికీ నువ్వు సమ్మె చేయలేవు, చట్టబద్ధంగా సమ్మె చేయలేము. అంటే గతంలో పద్దెనిమిది వారాల్లో కన్సిలేషన్ ఆఫీసర్ అంటే రాజీ కుదిర్చే అధికారి ఎవడైతే ఉంటాడో ఆ రాజీ కుదిర్చే అధికారి పద్దెనిమిది వారాల్లో రాజీ కుదుర్చకపోతే ఆ రాజీ క్లోజ్ అయిపోయినట్టు భావించి కార్మికుడు సమ్మెలోకి వెళ్తే చట్టబద్ధమైన సమ్మె. మోడీ గారు ఏం చేయాలి? ఆ పద్దెనిమిది వారాలు తీసేశాడు. అంటే కన్సిలేషన్ రాజీ కుదిర్చే అధికారి ఫైల్ మూసేంత వరకు సమ్మె చేస్తే అది చట్ట విరుద్ధమైన సమ్మె. అంటే వాడు ఫైల్ మూయడం, మనం సమ్మె చేయడానికి వీల్లేదు. చేస్తే అది చట్ట వ్యతిరేకమైన సమ్మె. చట్ట వ్యతిరేకమైన సమ్మె చేస్తే ఆరు నెలలు జైలు శిక్ష, రెండు లక్షల దాకా జరిమానా. సమ్మె చేసిన వాడికి, సపోర్ట్ చేసిన వాడికి. ఇప్పుడు మనం ఏం చేస్తాం? రెండు నెలలు మూడు నెలలు సమ్మె చేసినాక డబ్బులు అయిపోతాయి, భిక్షాటనకు బయలుదేరుతాం. అంటే ఏదన్నా పాండప్ప వాడు పది రూపాయలు మనకు వేసిండు అనుకో, వాడు కూడా సమ్మెను ప్రోత్సహించినట్టే, వాడికి కూడా శిక్ష. ఈ పద్ధతిలో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కొద్ది బాలరాజు చెప్తాడు. ఎన్ని ఈ కార్మిక చట్టాలు మొత్తం తీసేసి కార్మికుల్ని కట్టు బానిసల్లాగా యాజమాన్యాల ముందు పెట్టాలని చెప్పి మోడీ యొక్క ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మనం కార్మికులమే, మా పిల్లలు కూడా దాదాపు నైంటీ పర్సెంట్ కార్మికులే అవుతారు. అంటే వాళ్ళ జీవితాలన్నీ పూర్తిగా అధ్వానమైనటువంటి పరిస్థితుల్లో పోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మరి ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జీవితం పూర్తిగా పేద వర్గాల కోసం, అంటే ముఖ్యంగా శ్రమజీవులే కదా, అస్పృశ్యులైనా, అంటరాని వాళ్ళైనా, కింది కులాల వాళ్ళైనా, మైనార్టీలైనా వీళ్ళంతా శ్రమజీవులే కదా. మరి వీళ్ళందరి కోసమే కదా ఆయన పనిచేసింది, ఈ చట్టాలన్నీ తెచ్చిపెట్టింది అందుకోసమే కదా. కాబట్టి మరి ఇవాళ ఆయన జన్మదినమైనటువంటి రోజు మనం ప్రతిజ్ఞ పూనాల్సినటువంటి అవసరం ఉంది. అంబేద్కర్ గారు జీవితాన్ని త్యాగం చేసి సాధించి తీసుకొచ్చి పెట్టినటువంటి ఈ చట్టాలు, ఈ చట్టాల్లో ఉన్న ఫలితాల కోసం మేము కూడా త్యాగం చేస్తాం, మీ బాటలో నడుస్తామని చెప్పి మనం ఆ బాటలో నడిస్తేనే ఆయనకి నిజమైనటువంటి నివాళి మనం అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పి తెలియజేస్తూ, ఆ విధంగా మనం ప్రతిజ్ఞ పూ పూనాలా, ముందు సాగాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అందరికీ రెడ్ శాల్యూట్ తెలియజేసుకుంటూ.